అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ rasi phalalu అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు ఒక స్త్రీ వల్ల శుభవార్త అందుకుంటారు. ఈ లోకంలో మీరే అదృష్టవంతులు అని మీకు కనిపిస్తుంది. శుభవార్త వినగానే ఎగిరి గంతులేయడం ఖాయం. ఆగిపోయిన పనుల ముందుకు నడుస్తాయి. ఈరోజు మరి రోగులకు మీరు ఆసుపత్రులకు వెళ్ళి మరి రొట్టెలను, పాలను, పండ్లను మీరు అందించడం ద్వారా మీకు ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. అంత శుభప్రదంగా ఉంటుంది. శుభవార్తలు అందుకుంటారు. ఇక ఈరోజు మీరు ప్రణాళికల ద్వారా పనిచేయడం ప్రయోజనం అయితే చేకూరుస్తుంది. అదృష్టపు మద్దతు లభిస్తుంది. సమస్యలను పరిష్కరించడానికి మార్గాలు మీరు కనుగొంటారు. కొత్త పని ప్రణాళిక అనేది కొనసాగిస్తారు. ఇతర విషయాలలో ఉన్నటువంటి జోక్యాన్ని నివారించుకోవాలి. మీ యొక్క సంభాషణ మీద మాత్రమే మీరు ప్రాధాన్యత వహించాలి. ఈరోజు ఇతరుల విషయాల్లో మాత్రం మీరు ఈరోజు మీ యొక్క మీ యొక్క సజెషన్ ఇవ్వాల్సినటువంటి అవసరం లేదు. ఫ్రీగా ఎవరికి సలహాలు ఇవ్వకండి. ఈ రోజు మీరు తోబుట్టులతోటి సహకారాన్ని కొనసాగిస్తారు. సోదరి సోదరుల మద్దతు మీకు పూర్తిగా అందుతుంది. గౌరవం పెరుగుతుంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూలంగా మారుతాయి. కుటుంబంలో ప్రేమ ఆప్యాయతలు కూడా ఉంటాయి. ఈ రోజు సాయంత్రం భార్య పిల్లలతో బయట షాపింగ్కు వెళ్లే ప్రయత్నాలు చేస్తారు. మరియు మంచిగా అక్కడ డిన్నర్ చేసే ప్లాన్లు కూడా జరుగుతాయి. బయట మీ ఎక్కువగా ఆహారాన్ని మాత్రం సేకరించకండి. ఆరోగ్యం జాగ్రత్తగా చూసుకోవాలి. ప్రజాదరణ ఉంటుంది. ఇక వేగంగా పనులు కొనసాగుతాయి. కొత్త గృహ నిర్మాణానికి జరుగుతున్నటువంటి పనులు కూడా కొనసాగుతాయి. ఆటంకాలు తొలగించబడతాయి. బ్యాంకు పనులు కూడా వాటిలో ఉన్నటువంటి అడ్డంకులు అయితే తొలగించబడతాయి. మరి ఎవరైతే అద్దె ఇల్లు మారాలనుకుంటున్నారో ఈరోజు సౌకర్యవంతంగానే ఉంటుంది. మరి మా సౌకర్యవంతమైనటువంటి వాతావరణం అనేది ఈరోజు ఉంటుంది. మొండి పట్టును నివారించాల్సి ఉంటుంది. ఉత్తమ ఫలితాలు పొందగలుగుతారు. భగవద్గీత పారాయణం చేయటం ద్వారా గర్భిణీ స్త్రీలకు మేలు కలుగుతుంది. వారికి ఉన్నటువంటి అనారోగ్య సమస్యలు తొలగించబడతాయి. వారిలో ధైర్యం పెరుగుతుంది. ఈరోజు రిస్క్ అనేది మీకు ఉంటుంది. ఇక ఈరోజు కుటుంబాల మీరు కుటుంబపు సమస్యలపై దృష్టి పెట్టడం అనేది ప్రారంభిస్తారు. అదృష్టం మీ బలాన్ని ఈరోజు ప్రేరేపిస్తుంది. ఈరోజు ఇంటి విషయాల మీద శ్రద్ధ పెడతారు. ఇంట్లో ఉన్నటువంటి సమస్యలు పరిష్కరిస్తారు. భార్యాభర్తల మధ్య ప్రేమ పెరుగుతుంది. సంపద విషయాలలో విశ్వాసం కూడా పెరుగుతుంది. సహన మతాన్ని నిర్వహిస్తుంది. మార్గాల అవగాహనతోటి పనులు చేస్తారు. ప్రజలతోటి మీరు చక్కగా సంభాషిస్తారు. ఈరోజు కొన్ని విషయాలు ప్రైవేటు విషయాల్లో మీరు చాలా జాగ్రత్తగా ఉండాలి. వ్యక్తిగత సంబంధాలు మాత్రం మధురంగానే ఉంటాయి. ప్రియమైన వారితోటి ఆనందమైన సమయాన్ని గడిపేటటువంటి ప్రయత్నాలు అయితే ఈరోజు సఫలమవుతాయి. ఉత్సాహం మీలో పెరిగిపోతుంది. ప్రేమికులకు మంచి రోజుగా తెలుస్తుంది. భార్యాభర్తలకు కూడా మరి మంచి ప్రవర్తనను కొనసాగించడం ద్వారా మృదువైన ప్రేమ కొనసాగే అవకాశాలు ఉన్నాయి.
ఆలోచనలపై మీరు కొద్దిగా నియంత్రణ కలిగి ఉండాలి. తొందరపాటును మానుకోవాలి. చిన్నపిల్లలతోటి మంచిగా ప్రవర్తించాలి. చిన్నపిల్లలకు ఇష్టమైనటువంటి ఆహార పదార్థాలను అందించడం ద్వారా మీ ఇంట్లో మేలు కలుగుతుంది. వారికి మిఠాయిలను పంచిపెట్టండి. ఈరోజు వ్యర్థమైనటువంటి విషయాల మీద మీ మనసును వెళ్లకుండా చూసుకోవాలి. ఈరోజు మీ పాజిటివిటీని కొనసాగించాల్సినటువంటి అవసరం చాలా ఉంది. ఆరోగ్యం ప్రధాన ప్రాధాన్యతనిస్తుంది. ఆరోగ్యం విషయంలో ప్రియమైన వారితో ఉన్నటువంటి చీలికను ఈరోజు మరి దాన్ని మీరు ఈరోజు తొలగించుకునే ప్రయత్నం మాత్రం ఖచ్చితంగా చేయాలి. లేకపోతే ఆ చీలిక పెద్దదిగా మారి సంబంధాలు చెడిపోయే పరిస్థితులు కూడా వస్తాయి. లక్కీ సంఖ్య అరవై ఎనిమిది, లక్కీ కలర్ అయితే మరి తెలుపు. ఇక ఈరోజు పరిహారంలో మీ నుండి నెగిటివ్ ఎనర్జీ బయటకు పోవాలంటే ఈరోజు భార్యాభర్తలు పడుకునేటప్పుడు రాత్రిపూట దిండు కింద నెమిలిక పెట్టుకొని నిద్రపోయినట్లయితే కనుక మీ నుండి నెగిటివ్ ఎనర్జీ మొత్తం బయటకు తొలగిపోతుంది. ఆ తర్వాత మీకు ఎటువంటి గొడవలు అనేవి జరగవు, ప్రేమ పెరుగుతుంది. నెమలికలో నవగ్రహాల శక్తి ఉంది కాబట్టి పాజిటివ్ ఎనర్జీని మీ దగ్గరికి తెస్తుంది.
ప్రతిరోజు ఈ విధంగా rasi phalalu తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.